ఇవ్వగలిగిన వాడు వాడు. శివుడి గురించి తపస్సు చేసింది. వస్తే ప్రత్యక్షం అయ్యాడు. ఏం కావాలంది? శంకరా, కాశీలో చచ్చిపోతే మోక్షం, నా పరివాహక ప్రాంతంలో అటువంటి క్షేత్రం లేదు. చచ్చిపోతే మోక్షం అంటే వచ్చి చివరి అక్కడ ఉండాలి, అక్కర్లేదు. ఒక్కసారి వచ్చి చూస్తే మోక్షం ఇచ్చేటటువంటి లింగస్వరూపంగా నా నది ఒడ్డున ఉందండి. ఉంటానని కాళేశ్వరంలో వెలిశాడు.
శివాలయం చూసి తీరాలి. అదొక పరమాద్భుతం అంతే. గోదావరి వైభవానికి సాక్షి. అద్భుతమైనటువంటి ప్రవాహం. అక్కడ త్రివేణి సంగమం ఉంది అని చెప్తారు. సరస్వతీ నది అంతర్వాహినిగా ప్రవహిస్తోంది.
ఆ గోదారమ్మ కోరిక మేరకు ఇక్కడ వెలిసిన పరమశివుడు కాళేశ్వర ముక్తేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నాడు. తెలంగాణ రాష్ట్రంలోని జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని మహదేవ్పూర్ మండలంలోని కాళేశ్వరం గ్రామంలో వెలిసిన ఈ శివుడికి కాళేశ్వర ముక్తేశ్వర స్వామి అని పేరు. పవిత్రమైన గోదావరి నది ఒడ్డున వెలిసిన ఈ క్షేత్రం చాలా ప్రాచీనమైనది. శివుడు, యముడికి దేవాలయాలు ఇక్కడ ప్రత్యేకత. ఇక్కడ గోదావరి, దాని ఉపనది అయిన ప్రాణహిత నదులతో పాటు అంతర్వాహినిగా సరస్వతి నది కూడా ప్రవహిస్తుందని ఇక్కడ ప్రజలు నమ్ముతున్నారు. ఆ మూడు నదుల కలయిక వలనే ఇక్కడ త్రివేణి సంగమం ఏర్పడుతుంది. అందుకని తెలంగాణ రాష్ట్రంలో సరస్వతి నది పుష్కరాలు జరపడం జరుగుతుంది. సాధారణంగా గర్భగుడిలో ఒకటే శివలింగాన్ని చూసుంటాం, కానీ ఇక్కడ ఒకే పానవట్టంపై రెండు శివలింగాలు ఉంటాయి. గర్భగుడిలో పూజలు అందుకుంటాయి. అందులో ఒకటేమో ముక్తేశ్వరునిగా అంటే శివుడిగా, మరొకటి కాళేశ్వరునిగా యముడిగా. ఇటువంటి ప్రత్యేకత కలిగిన ఆలయం బహుశా ఇండియాలో ఒక్కటే ఉండి ఉంటుంది. ఈ ఆలయాన్ని దర్శించిన భక్తులందరికీ ముక్తేశ్వర స్వామి ముక్తినిస్తుండడంతో యముడికి పని లేకుండా పోయిందట. అప్పుడు యమధర్మరాజు స్వామిని వేడుకోగా యముని కూడా తన పక్కనే లింగాకారంలో నిల్చోమన్నాడట. ముక్తేశ్వరుని చూసి యముణ్ణి దర్శించకుండా వెళితే మోక్షప్రాప్తి దొరకదని, వాళ్ళ నరకానికి తీసుకుపోవచ్చని శివుడు చెప్పాడట. అందుకే భక్తులు స్వామిని దర్శించుకొని కాళేశ్వర స్వామిని కూడా దర్శించుకుంటారు. ముక్తేశ్వర స్వామి లింగంలో మరో ప్రత్యేకత ఉంది.
ఇప్పటికీ కాళేశ్వరంలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే, మీరు శివలింగాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ముక్కు కన్నాలు నోటి కన్నం కనపడుతుంది. అభిషేకం చేసినప్పుడు కొంచెం ఒడుపుగా ఆ ముక్కు రంధ్రాల్లోకి నీళ్లు పడేటట్టుగా అభిషేకం చేయమంటారు. మీరు ఎన్ని వందల బిందెల నీళ్లు పట్టుకెళ్ళి అలా పొయ్యండి, ఒక చుక్క నీరు అంతరాలయంలో కింద పడదు. వెళ్ళిన నీరు ఏమైంది? మళ్ళీ ఆ నీరంతా గోదావరిలో వెళ్ళిపోయి కలిసిపోతుంది. ఎలా వెడుతుంది, ఎలా కలుస్తుంది ఎవ్వరికీ తెలియదు. కాళేశ్వరం వెళ్ళి కాళేశ్వరం క్షేత్రంలో అర్చకులను అడగండి, అసలు నిజంగా ఆ శివాలయం చూసి తీరాలి. అదొక పరమాద్భుతం అంతే. గోదావరి వైభవానికి సాక్షి.